తెలంగాణ వైతాళికులు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ అలాగే గద్దర్ జయంతి సందర్భంగా ఆయన భావజాలంతో, వాళ్ళ భావజాలంతో మా కలిసి నడిచినటువంటి అభిమానులు కావచ్చు, వాళ్ళ సమకాలికులు వాళ్ళంతా తెలుగు యూనివర్సిటీ ఎన్టీ రామారావు ఆడిటోరియం వేదికగా ఈ సంస్మరణ దినం జరుపుతున్నారు, జయంతి ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ అనుభవాలను పంచుకునేందుకు మనతో ఉన్నారు ప్రముఖ కవి, సినీ గేయ రచయిత suddala ashok teja. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అశోక్ తేజ గారు, మీరు ఒక కవిగా, సామాజిక ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తిగా ఈ గద్దర్ అలాగే ప్రొఫెసర్ జాదవ్ గారు వాళ్ళతో ఉన్న అనుబంధం ఏంటి?
నమస్తే. కేశవరావు జాదవ్. అంటే మేము ఇప్పుడు గద్దరన్ననైనా కేశవరావు జాదవ్ గారైనా నేను వాళ్ళని చూస్తూ పెరిగిన వాళ్ళల్లో మేము ఒకరు. మాకన్నా చాలా పెద్దవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు కేశవరావు జాదవ్ గారు అయితే ఇప్పుడు 38-40లో పుట్టిన ఆయన. ఆయన కేశవరావు జాదవ్ గురించి గుర్తు చేసుకోవాలంటే జీవితమంతా ఆందోళనే, జీవితమంతా సంఘర్షణే. ఆయన ఇంటిని పట్టించుకోలేదు, కుటుంబాన్ని పట్టించుకోలేదు, కుటుంబ సభ్యుల్ని పట్టించుకోలేదు. ప్రపంచమే తన ఇల్లుగా బతికినవాడు కేశవరావు జాదవ్ గారు. ఆయన లేని ఉద్యమం ఏదైనా ఉందా? మీరు 1946 ఆ ప్రాంతంలో జరిగిన సాయుధ పోరాటంలో కావచ్చు, తర్వాత వచ్చిన నాన్ ముల్కీ పోరాటం కావచ్చు, ఆ తర్వాత మన తొలి దశ తెలంగాణ పోరాటం కావచ్చు, అలాగే మొన్న మలి దశ పోరాటం చనిపోయేదాకా, వీటన్నిటికీ ఆయన ఒక మూల కేంద్ర బిందువులాగా. జయశంకర్ గారు ఎలాగైతే తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతిపిత అంటాము, అదే స్థాయికి చెందినటువంటి మహానుభావుడు కేశవరావు జాదవ్ గారు. ఆయన జ్ఞాపకాలు నెమరువేసుకోవడానికి, ఆయన గురించి పెద్దలు చెప్పే నాలుగు మాటలు వినడానికి కూడా మేము వచ్చినట్టే ఇవాళ. అది జాదవరావు గారితో ఆయన అనేకసార్లు చూడడము, ఆయన మాటలు వినడము ఇదంతా ఉండేది. ఇంకా గద్దరన్న అంటే మా నాన్న సుద్దాల హనుమంతు. సుద్దాల హనుమంతు తొలిదశ వాగ్గేయకారుడైతే, ఆ తర్వాత ఒక యుగం, గాంధీ యుగం అన్నట్టుగా రాజకీయ నేపథ్యంలో గాంధీ యుగం ఎలాగో, సాంస్కృతిక యుగంలో, పోరాటాల యుగంలో గద్దర్ది ఒక యుగం. గద్దర్ యుగానికి ముందు తర్వాత అని చెప్పొచ్చు అనమాట. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్టుగా గద్దర్ యుగం అనేది నడిపించుకున్న వ్యక్తి ఆయన. గద్దరన్న తెలంగాణ సాంస్కృతిక ప్రజా సాంస్కృతిక రూపానికి ఆయన ఒక నిలువెత్తు సంతకం. ఆయన ప్రభావం పడని వాళ్ళు ఎవరూ లేరు. ఇవాళ మనం కొన్ని వందల మంది
అంటే వీళ్ళు మన తెలుగు ప్రాంతాల్లో పలు సామాజిక అంశాల మీద ఉద్యమాలు నడిపారు. అంటే ఏ ఉద్యమాలు ఎలాంటి సామాజిక పరివర్తనకు దారితీశాయి మీ అనుభవంలో?
అన్ని రకాల ఉద్యమాలు. ఇప్పుడు ఆయన విప్లవంలో కావచ్చు, లేదా దళిత పోరాటము కావచ్చు, లేదా పౌర హక్కుల విషయంలో కావచ్చు, లేదా చనిపోయిన వీరుల పార్థివ శరీరాల్ని తల్లిదండ్రులకు కుటుంబానికి అప్పజెంపేటువంటి ఉద్యమం కావచ్చు. వాళ్ళు పాల్గొనని ఉద్యమం ఉందా? గద్దరన్న కూడా అంతే కదా. ఎక్కడ ఏ ఊళ్ళో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ ఫ్యాక్టరీలో ఏ కార్మికులకు ఏ బాధ జరిగినా, ఏ ఊళ్ళో ఏం జరిగినా, అది బొగ్గుగానా లేకపోతే ఇంకేదైనా, అది విద్యార్థులదా ఉద్యోగులదా ఏదైనా కూడా తానొచ్చి తన వాయిస్ వినిపించి వాళ్ళతో తన సమ్మతే కాదు తనతో మమేకమైపోయేవాడు.
అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో సమసమాజం ఎంతో కొంత ఉంది అని చెప్పుకోవడానికి వీళ్ళ ఉద్యమాలు దోహదమయ్యాయి అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇప్పుడు ఒక వెట్టి చాకిరీ అనేది వాళ్ళ మనకు పెద్దగా కనిపించదు కదా. మరీ ఆ బాంచంతనం అనేది వాళ్ళకి కనిపించదు. ప్రతి వారికి ఒక వాయిస్ వచ్చింది. వాళ్ళు ఆ వాయిస్ ఎవరి వల్ల వచ్చింది? ఇలాంటి వాళ్ళ పోరాటాల వల్లనే వచ్చింది కదా. కాబట్టి కావలసినంత మార్పు వచ్చిందా, రావాల్సిన సమాజం వచ్చిందా అనేది విషయం వదిలేస్తే అనేక వందల అడుగులు మాత్రం వాళ్ళతో పాటు మనం వేశాం. సమాజం లోపల పరివర్తన విషయంలో అనేక అడుగులు పడినాయి. ఆ అడుగులు పడడంలో బలమైన అడుగులు ఇలాంటి వాళ్ళవే కదా. గద్దరన్న లాంటి వాళ్ళవి, కేశవరాజు యాదవ్, లేకపోతే జయశంకర్ గారు.
అంటే వీళ్ళ భావజాలం ముందు తరాలకు వెళ్ళాలి అంటే ఎలాంటి కార్యాచరణ ఉంటే బాగుంటుంది అనుకుంటారు?
ఇప్పుడు ఇవాళ చేస్తున్న కార్యక్రమం అదే కదా. ఏదైనా కూడా మనం అమరులను స్మరించుకోవడం కానీ, మనకన్నా పూర్వీకులను స్మరించుకోవడం వల్ల అది ముందు తరాలకు స్ఫూర్తి, ఇప్పుడు స్మరించుకుంటున్న వాళ్ళకు కూడా నిత్య స్ఫూర్తిగా ఉంటుంది. వాళ్ళకి దండం పెట్టుకుందామని వచ్చాను. Thank you.
అంటే గత 10 ఏళ్ల పాటు వీళ్ళ స్మరణ అనేది చాలా తగ్గిపోయింది. ప్రభుత్వం అధికారికంగా ఏం కార్యక్రమాలు చేసినట్లు లేదు. ఇక ముందు ఏమైనా ప్రభుత్వాల తరఫున ఆశిస్తారా?
ఆధికారికంగా వాళ్ళు చేస్తారని వాళ్ళు బతుకున్నప్పుడు ఆలోచించలేదు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు అది కోరుకోలేదు. అది ప్రభుత్వాలు చేయకుంటే ఏమి, ప్రజలైతే చేయకుండా ఊకోరు కదా. వాళ్ళు బతుకున్నప్పుడైనా వాళ్ళతోటే ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం. ప్రభుత్వాల సంగతి మనం ఇప్పుడు ఎట్ట చెప్తాం? ఈ కొత్త ప్రభుత్వం మొన్ననే వచ్చింది కదా, చూద్దాం.
Thank you. ఇది మొత్తం మీద తెలంగాణ వైతాళికుల విషయంలో సమాజం ఎన్నడూ మర్చిపోదు. వారు చేసిన కార్యక్రమాల వల్లనే, వారు చేసిన ఉద్యమాల వల్లనే తెలుగు రాష్ట్రాల్లో పౌర హక్కులు కావచ్చు, లేకపోతే సామాజిక న్యాయం కావచ్చు, ఇంతో అంతో మనుగడ సాగిస్తుంది. ఇక ముందు కూడా ఇది సాగించాలంటే వీరి భావజాలము ముందు తరాలకు అందాలి అని ఆశిస్తున్నారు. అదే క్రమంలోనే ఈ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం కూడా అదే కారణం అని కూడా చెప్తున్న పరిస్థితి. ప్రముఖ కవి, సినీ గేయ రచయిత, ఉద్యమ నేపథ్యం ఉన్న ఒక నాయకుడి తనయుడిగా కూడా తన అభిప్రాయాలు చెప్తున్న పరిస్థితి Suddala Ashok Teja. Video journalist మాధవ్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.